Srikalahasti శివాలయంలో వెళ్ళేదానికి దారుల గురించి ఈరోజు నేను సమాచారం తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది మొదటి ఎంట్రన్స్. సో శివాలయం లోపలికి వెళ్ళేందుకు ఇది మొదటి ఎంట్రన్స్. గాలిగోపురం ఉంటుంది, దాని ద్వారా వెళ్ళొచ్చు. ఇది మూడో ఎంట్రన్స్, జల వినాయకుని టెంపుల్ దగ్గర ఉంటుంది. సో జల వినాయక స్వామి టెంపుల్ దగ్గర నుంచి మనకు వెళ్ళేదానికి దారి ఉంటుంది అనమాట. ఆ జల వినాయకుడి గుడి అదే మూడో గేట్కి వెళ్ళడానికి పొన్నాలం గుడి దగ్గర నుంచి బ్రిడ్జ్ ఉంటుంది. బ్రిడ్జ్ దగ్గర నుంచి మనం వెళ్తే థర్డ్ గేట్ వస్తుంది. అక్కడే జల వినాయకుడు కూడా ఉంటుంది మనకు. అది చూపిస్తున్నాం కదా, అదే వచ్చేసి థర్డ్ గేట్ అనేది. జల వినాయకుడి గుడి అనేది అక్కడ రోడ్ల మెయిన్లో ఉంటుంది, లోపల ఆ రోడ్డు మధ్యలో ఉంటుంది. ఆ పైన ఉన్నది వచ్చేసి భక్త కన్నప్ప గుడి అంటాము, ఫేమస్ మీకు తెలిసిందే. ఈ థర్డ్ గేట్ ఎంట్రన్స్ నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళామంటే, ఎడమ వైపుకి వెళ్ళామంటే మనకు రెండో గేట్ వస్తుంది. దాటుకున్నాక మొదటి గేట్ వస్తుంది. అలా కాకుండా కుడివైపుకి వెళ్ళామంటే మనకు నాలుగో గేట్ అనేది వస్తుందండి. ఇంకా ఇప్పుడు ఇది దారి వచ్చేసి నేను చూపిస్తున్నది రెండో గేటు ఒకటో గేట్కి వెళ్ళేదాన్ని దారి అది. సో ఇక్కడ మనకు వెహికల్ పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ అనేది ఉంటుంది. మొదటి ఎంట్రన్స్ రెండో ఎంట్రన్స్ ద్వారా వస్తారు కదా, వాళ్ళ వెహికల్ అనేది మధ్యలో పార్క్ చేసుకున్నా బాగుంటుంది అనమాట.